హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. కేటీఆర్ వేసుకున్న క్వాష్ పిటిషన్ హైకోర్టు కొట్టివేసిన తర్వాత ఇప్పుడు కేటీఆర్ అరెస్టు జరగబోతుందని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు చక్కర్లు కొడతా ఉన్నాయి. నిజానికి కేటీఆర్ని అరెస్ట్ చేసే పరిస్థితి ఉందా? అరెస్టు జరిగే పనేనా? మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు కేటీఆర్ మీద ఈ ఫార్ములా కార్ల రేసింగ్ సంబంధించి యాభై ఐదు కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్, అంటే కరెక్ట్గా చెప్పాలంటే యాభై నాలుగు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల ట్రాన్సాక్షన్ సంబంధించిన కేసు మోపబడి ఉంది. దాని మీద ACB ఒకవైపు, రెండోది ఈడీ మరోవైపు ఎంక్వైరీ చేస్తూ ఉన్నాయి. ఈరోజు ఈడీ విచారణకి కేటీఆర్ హాజరు కావాల్సి ఉంది. నిన్న ACB విచారణకి హాజరు కావాల్సి ఉన్నప్పటికీ కూడా లాయర్లని తనతో పాటు అనుమతించకపోవటంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన కేటీఆర్ విచారణకు హాజరు కాలేదు. మరొకసారి ACB ఇప్పటికే కేటీఆర్కి నోటీసులు జారీ చేస్తుంది. తొమ్మిదో తారీఖు విచారణకు రావాలి అని చెప్పేసి కేటీఆర్కి నోటీసులు జారీ చేస్తుంది. అంటే ఈరోజు ఈడీ విచారణ జరగాల్సి ఉంది, తొమ్మిదో తారీఖు ACB విచారణ జరిగే అవకాశం కనపడుతూ ఉంది. ఇప్పుడు ఈడీ ఎంక్వైరీ దేని మీద, ACB ఎంక్వైరీ దేని మీద, ఒకటే కేసు కదా, రెండు ఎంక్వైరీ సంస్థలు దేన్ని చేస్తాయి అంటే ఈడీ పర్టికులర్గా ఈ యాభై నాలుగు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల అమౌంట్కి సంబంధించి, ఈ ట్రాన్సాక్షన్కి సంబంధించి, మనీ ల్యాండర్కి సంబంధించినటువంటి విషయాలు, మనీ ట్రాన్సాక్షన్స్ విదేశీ కంపెనీతో చేసుకున్నప్పుడు పాటించాల్సిన నియమాలు ఏంటి, ఆ డబ్బు ఎక్కడిది, ఆ డబ్బు ద్వారా కేటీఆర్కి ఎలాంటి లబ్ధి చేకూరింది, ఇలాంటి విషయాల్ని ఈడీ ఎంక్వైరీ చేస్తుంది. ఇంకోవైపు ACB మాత్రం మొత్తం విషయాన్ని ఎందుకు ఒప్పందం చేసుకోవాల్సి వచ్చింది, క్యాబినెట్ అప్రూవ్ లేకుండా డబ్బులు ఎందుకని ట్రాన్స్ఫర్ చేశారు, అందులోనూ ఫైనాన్స్ శాఖ అనుమతి తీసుకోకుండా పది కోట్లకు పైగా హెచ్ఎండిఏ కనుక విదేశీ కంపెనీకి లేదా ఏ కంపెనీకైనా సరే డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాలంటే ఖచ్చితంగా క్యాబినెట్ అప్రూవల్ కానీ ఫైనాన్స్ శాఖ అనుమతి కానీ అవసరం కదా, ఇవి లేకుండా ఎందుకు చేసుకున్నారు అనేది, ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నప్పుడు ఎందుకు డబ్బులు ట్రాన్స్ఫర్ చేశారు అనేటువంటి విషయాలు ఇవన్నీ కూడా ACB ఎంక్వైరీ చేయబోతుంది. కొత్తగా ACB ఇంకొక విషయాన్ని కూడా తెర మీద తీసుకొచ్చింది. ఏదైతే ఈ ఫార్ములా వన్ అంటే నైన్, వాస్తవానికి మనకేమో వన్ అనుకుంటాం మనం, కానీ నైన్ నైన్ ఈ ఫార్ములా రేసింగ్లో ప్రమోటర్గా ఉన్నటువంటి గ్రీన్కో కంపెనీ నలభై ఒక్క కోట్ల రూపాయలు బీఆర్ఎస్ పార్టీకి ఎలక్షన్ బాండ్ రూపంలో సమర్పించింది. అంటే ఇది కిడ్ ప్రోకోనా? ఈ ఫార్ములా వన్ కే నైన్ కే దాంట్లో ప్రమోటర్గా ఉన్నందుకు గాను వాళ్ళ మధ్య జరిగిన ఒప్పందానికి గాను, రెండోది ఈ ఫార్ములా టెన్ అప్పుడు తొలుగు వైదొలుగుతున్న కేటీఆర్ కానీ లేదు తెలంగాణ ప్రభుత్వం కానీ ఆనాటి కేసీఆర్ ప్రభుత్వం కానీ ప్రశ్నించకుండా ఉన్నందుకు గాను నలభై ఒక్క కోట్ల రూపాయలు బీఆర్ఎస్ పార్టీకి ఫండింగ్గా పంపించిందా? ఈ అనుమానాలను కూడా ACB ఎంక్వైరీ చేయబోతా ఉంది. ACB చెప్తాం ఏంటంటే ఇది ఒక కిడ్ ప్రోకో, గ్రీన్కో కంపెనీకి ఈ ఫార్ములా నైన్ అప్పచెప్పడం, తర్వాత ప్రభుత్వం యొక్క డబ్బుల్ని వెచ్చిస్తూ ఈ ఫార్ములా టెన్లోకి ఉండటం, ఈ ఫార్ములా టెన్ నుంచి పూర్తిగా గ్రీన్కో కంపెనీని పక్కకు పంపించటం, దాన్ని ప్రశ్నించకపోవటం. ఎందుకంటే నిజానికి గ్రీన్కో కంపెనీ ఈ ఫార్ములా రేస్ కంపెనీ, తర్వాత తెలంగాణ గవర్నమెంట్ పురపాలక శాఖ, ఈ ముగ్గురు కలిసి ఒక ఒప్పందాన్ని చేసుకున్నారు. నైను, టెన్, లెవెను, ట్వెల్వ్ మొత్తం నాలుగు ఈ ఫార్ములా కార్ల రేసింగ్ని హైదరాబాద్లో నిర్వహించాలని ఈ ముగ్గురు కలిసి ఒప్పందం చేసుకున్నారు. ఈ అంటే దీంట్లోనేమో ఈ ఫార్ములా రేసింగ్ నిర్వహించుకునే బాధ్యత ఏమో ఈ ఫార్ములా కంపెనీది, ఆ ఖర్చు భరించే బాధ్యత ఏమో ప్రమోటర్గా ఉన్నటువంటి గ్రీన్కో కంపెనీది, దానికి మౌలిక సదుపాయాలు ట్రాక్ ఏర్పాటు చేయటమేమో పురపాలక శాఖ యొక్క బాధ్యత. అయితే టెన్లో ఒకసారి జరగగానే నాకు నూట పది కోట్ల నష్టం వచ్చిందని చెప్పేసి గ్రీన్కో కంపెనీ తప్పుకుంది. తప్పుకున్న తర్వాత వేరే ప ప్రమోటర్ను పట్టుకోవాల్సింది పోయి అది గవర్నమెంటే పార్ట్నర్గా చేరిపోయింది. హెచ్ఎండిఏని పార్ట్నర్గా చేర్చేసింది, మూడో పార్ట్నర్గా హెచ్ఎండిఏని చేర్చేసింది. అంటే ప్రభుత్వమే ఖర్చు భరించాలని చెప్పేసి. ఒకసారి ప్రైవేటు వ్యక్తికే నష్టం వచ్చింది అనుకున్న తర్వాత నష్టం వచ్చే పనిలోకి ప్రభుత్వం ఎందుకని దూరింది, హెచ్ఎండిఏని ఎందుకని దూర్చింది? ఇక్కడ చాలా పెద్ద ప్రశ్న ఈ ఏదైతే ACB ఉందో అది లేవనెత్తుతూ ఉంది. అయితే ఇక్కడ టెక్నికల్గా చూసినప్పుడు హెచ్ఎండిఏ అది నష్టం వచ్చే పని అనేటువంటిది గ్రీన్కో కంపెనీ అనుకుంది, కానీ పెట్టుబడులు వస్తున్నాయి, ఏడు వందల కోట్ల లాభం కనపడుతుంది, ఖచ్చితంగా నెక్స్ట్ టైంకి లాభం వస్తుంది అని చెప్పేసి అందుకే హెచ్ఎండిఏని చేర్చామని చెప్పేసి వీరు టెక్నికల్గా చెప్పుకోవచ్చు. ఇది పైకి కుంభకోణంగా కనపడుతున్నప్పటికీ కూడా అంటే నేరం జరగటం వేరు, నేరాన్ని రుజువు చేయటం వేరు. రుజువు చేయలేనప్పుడు నేరం కాదు, కనపడేది నేరం అయినప్పటికీ కూడా దాన్ని సాక్ష్యాలు పట్టుకోవటం, టెక్నికల్గా దాన్ని కోర్టు ముందు ప్రూవ్ చేయటం అనేది చాలా టాస్క్తో కూడిన పని. ఇప్పుడు గ్రీన్కో కంపెనీ నలభై ఒక్క కోటి రూపాయల ఎలక్షన్ బాండ్ ఇచ్చింది అని చెప్పేసి ఆ ACB ఆరోపిస్తుందో అది అఫీషియల్గా ఇచ్చింది, అఫీషియల్గానే ఎలక్షన్ బాండ్ ఇచ్చింది, అది లెక్కలో కనపడేటువంటి సొమ్మే. మరి అది కేవలం ఈ ఫార్ములా నైన్ అప్పచెప్పటం వల్లే ఇచ్చారని ఎలా చెప్పగలం? ఆ మాటకు వస్తే కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కానీ, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి, అక్కడ ఉన్నటువంటి ఏపీలో అయితే కూటమి ప్రభుత్వం నుంచి, గతంలో వైసీపీ ప్రభుత్వం నుంచి అనేక లబ్ధి చేకూర్చినటువంటి మేఘా కృష్ణారెడ్డి కూడా అన్ని పార్టీలకి ఎలక్షన్ బాండ్ పంపించాడు. మరి ఎలక్షన్ బాండ్లు పంపించడం వల్లే మేఘా కృష్ణారెడ్డికి ప్రభుత్వాలు కాంట్రాక్ట్లు అప్పచెప్తున్నాయా? ఇది టెక్నికల్గా ప్రూవ్ చేయడం చాలా కష్టం. మరి ఈ పరిస్థితుల్లో ఒకవేళ కేటీఆర్ని ఒకవేళ అనుకున్నట్టు అరెస్ట్ చేసినా, అంటే అరెస్ట్ చేయడానికి ఏమీ పెద్ద ఇబ్బంది కదా, అరెస్ట్ చేసుకోవచ్చు, ఎంక్వైరీ సంస్థలు అరెస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు క్రాస్ పిటిషన్ కూడా లేదు కాబట్టి, కేటీఆర్ అరెస్ట్ మీద గతంలో కోర్టు విధించినటువంటి షరతులు కూడా ఉండకపోవచ్చు కాబట్టి అరెస్టు చేసుకోవచ్చు. కానీ అరెస్టు చేసినప్పటికీ కూడా దాన్ని నిలబెట్టుకోవాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఆ ప్రూఫ్స్ ACB చూపించుకోగలగాలి, దాన్ని పట్టుకోగలగాలి. మరి ఆ మేరకు ACB దాన్ని ప్రూవ్ చేసుకోగలదు అంటే ఇప్పటికీ ACB చేస్తున్న ఆరోపణలన్నీ కూడా ప్రొసీజర్ మిస్టేక్స్. ఏంది, ఆర్బీఐ పర్మిషన్ లేదని, క్యాబినెట్ అప్రూవల్ లేదని, ఫైనాన్స్ శాఖ అనుమతి తీసుకోకుండానే డబ్బులు ట్రాన్స్ఫర్ చేశారని, ఎలక్షన్ కూడా అమల్లో ఉందని, ఇవన్నీ కూడా ప్రొసీజర్ మిస్టేక్స్. ఈ ప్రొసీజర్ మిస్టేక్స్కి వార్నింగ్ పడిద్ది, మొట్టికాయ పడిద్ది. ఈ శిక్ష అనేది ఏడు సంవత్సరాలకు పైగా ఉండేటువంటి శిక్ష కాదు, బెయిలబుల్ కేసు ఇదంతా.
కానీ కేటీఆర్ మీద నమోదు చేసిన సెక్షన్ ఏంటి? Four not nine section. అంటే ప్రజల ఆస్తులకి కస్టోడియన్గా ఉండాల్సింది పోయి ప్రజల ఆస్తుల్లో అవినీతికి పాల్పడ్డాడు అనేటువంటి సెక్షన్ ఫోర్ not nine. ప్రజాప్రతినిధిగా మంత్రిగా ఉండి ప్రజల ఆస్తులకి రక్షణగా ఉండాల్సినటువంటి బాధ్యతలో ఉండి ప్రజల ఆస్తులు రక్షించకపోగా భక్షించాడు, అవినీతి పాల్పడ్డాడు అనేటువంటిది four not nine section K T R మీద నమోదు చేయబడింది. ఈ ఫోర్ not nine section నిరూపించడం ACB ఎలా చేయబోతుంది? మరి రాబోయే కాలంలో ఎంక్వైరీ, వాళ్ళు చూపించగలిగే సాక్ష్యాలు ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అవుతాయి. ఇది నిరూపిస్తే, ఇది కనుక నిరూపించగలిగితే ఖచ్చితంగా కేటీఆర్కి ఇబ్బందికరమే. కానీ ఇవన్నీ ఒక రకం, పబ్లిక్ ఒపీనియన్లోకి ఏం వెళుతుందా అనేది మరో రకం. నిజానికి యాభై ఐదు కోట్లు అనేటువంటిది ప్రజల దృష్టిలో చిన్నగానే కనపడుద్ది. ఇప్పుడు అందుకనే కాంగ్రెస్ కూడా చార్జ్ చేసింది యాభై ఐదు కోట్లు కాదు, మొత్తం ఆరు వందల కోట్లు ప్రజాధనాన్ని మేము సేవ్ చేసాం, యాభై ఐదు కోట్ల కాడే మేము ఆపాం. మళ్ళా బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చి ఉంటే, మళ్ళీ ఇదే కంటిన్యూ అయ్యి ఉంటే మొత్తం ఆరు వందల కోట్ల కుంభకోణం జరిగి ఉండేదని చెప్తున్నారు. కానీ ఇప్పటికైతే జరిగింది యాభై ఐదు కోట్లదే కాబట్టి యాభై ఐదు కోట్లను ప్రజలు ఏ మేరకు కృషి చేసుకుంటారు? ఆ యాభై ఐదు కోట్లు కూడా అవినీతి జరిగింది అనేది ఎలా ప్రూవ్ చేయగలరు? ప్రూవ్ చేసేలోపు జనాల్లోకి ఎలాంటి సంకేతాలు పోతాయి? ఒకవేళ కేటీఆర్ని అరెస్ట్ చేసే సానుభూతిగా మారే అవకాశం ఉందా అంటే మారే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మీకు గతంలో ఉదాహరణ కనపడుతున్నాయి కదా, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే ఏమయ్యాడు? సీఎం అయ్యాడు. Chandrababu నాయుడిని అరెస్ట్ చేస్తే ఏమయ్యాడు? జగన్ పతనం అయింది, మళ్ళీ Chandrababu నాయుడు మళ్ళీ రిపీటెడ్గా సీఎం కాగలిగాడు. రేవంత్ రెడ్డిని అనేకసార్లు అరెస్ట్ చేసి ఇబ్బందులు పెడితే ఏం జరిగింది? సింపతి వర్కౌట్ అయి రేవంత్ రెడ్డి సీఎం అయ్యేదాకా వచ్చింది. ఇప్పుడు ఎందుకు బీజేపీలో బండి సంజయ్ హైలైట్ అయ్యాడు? ఎందుకు కాంగ్రెస్లో రేవంత్ రెడ్డి హైలైట్ అయ్యాడు? ఎక్కువ కేసులు పెట్టించుకుని అరెస్ట్ అయ్యి నిర్బంధాలు ఎదుర్కొంది వాళ్ళే కాబట్టి. కాబట్టి ప్రజలు దీని నుంచి సానుభూతిని చూస్తారు తప్ప జరిగిన కుంభకోణం ప్రజల్లోకి పోవాలంటే దాన్ని నిరూపించగలిగేటువంటి సత్తా ఎంక్వైరీ సంస్థల దగ్గర ఉండాలి. ఇప్పటి వరకు పెద్దవాళ్ళ మీద పెట్టిన అనేక కేసులు కొంతకాలం పాటు చర్చలో ఉంటాయి, తర్వాత ఎటుపోయాయో ఏమైపోయాయో ఎవరికీ తెలియదు. దానివల్ల నాయకులు పట్ల సింపతి కలుగుతూ ఉంటుంది. ఓ ఏమా కాంగ్రెస్ రేవంత్ రెడ్డికి పడదు కాబట్టి కేసు పెట్టాడు, గతంలో రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేశాడు కాబట్టి కేసు పెట్టాడు, ఇవన్నీ జనాలు చర్చగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా దీన్ని కాంగ్రెస్ ప్రభుత్వం డీల్ చేసుకోకపోతే వాళ్ళు మొత్తానికే ప్రమాదం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కేటీఆర్ అరెస్ట్ అవుతారా కాదని నన్ను క్వశ్చన్ అడిగితే అరెస్టు చేయాలనుకుంటే అవుతాడు, పెద్ద విషయం కాదు. అరెస్టు చేయాలని కృతనిశ్చయంలో కనుక రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనుకుంటే జరిగిపోద్ది. కానీ అరెస్టు చేసిన తర్వాత ఆ కేసు నిరూపణ చేసుకోవటం అనేటువంటిది సాధ్యమేనా? ఇప్పుడు ఉదాహరణకి కొన్ని కేసుల్లో సింపతి రాదు. ఇప్పుడు కవితను అరెస్ట్ చేశారు. కవితను అరెస్ట్ చేసినప్పుడు కవితకి యాంటీగానే, అంటే అరెస్ట్ చేసిన సందర్భం కూడా బీఆర్ఎస్ ఓడిపోయినటువంటి టైము కాబట్టి బీఆర్ఎస్ మీద చాలా కోపంగా ప్రజలు ఉన్నటువంటి టైం. ఆ సమయంలో కవితను అరెస్ట్ చేశారు. అది కూడా లిక్కర్ కేసు, ఒక మహిళ లిక్కర్ కేసులో ఇరుక్కోవటం అనేటువంటిది, అందులో కవిత గతంలో కూడా ఓడిపోయి ఉన్నారు. కొంత ఆమె మీద ఒక బ్యాడ్ ఏమనాలి ప్రాపగండా ప్రజల్లో ఉండటం వల్ల what ever things కే కవితను అరెస్ట్ చేసినా సింపతి వర్కౌట్ కాలే, కవిత వైపు ప్రజలు అరసద్బానాలు రాలే. రెండోది ఆ కేసు నిజమైన ప్రజలు నమ్మగలిగారు. ఇప్పుడు ఇప్పుడు కేటీఆర్ మీద పెట్టిన కేసు కూడా నిజమని ప్రజలు నమ్మించగలిగారు రేవంత్ రెడ్డి. అంతేగాని రైతు రుణమాఫీ పూర్తి స్థాయిలో చేయలేకపోయాడు కాబట్టి, లేదు అనుకున్నట్టు సంక్షేమ పథకాలు అమలు చేయలేకపోతున్నాడు కాబట్టి, ఇప్పుడు రైతులకు ఇచ్చేటువంటి రైతు భరోసా కూడా సరిగా ఇచ్చే పరిస్థితి అటు ఇటుగా లేదు కాబట్టి, వీటన్నిటిని సైడ్ ట్రాక్ చేసుకోవడానికే కేటీఆర్ అరెస్ట్ చేస్తున్నాడు అని కనుక ప్రజల్లోకి పోయిందనుకోండి, అది రేవంత్ రెడ్డికి చాలా ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుంది. మరి చూడాలి కేటీఆర్ మీద మోపబడినటువంటి నేరాలు, ప్రధానంగా ఫోర్ not nine సెక్షన్ని ఏ మేరకు ఎంక్వైరీ సంస్థలు నిరూపించగలవు అనేటువంటి చూడాలి. ఎందుకంటే గతంలో కూడా కేటీఆర్ మీద అనేక కేసులు పెట్టారు. ఏది లగచర్ల ఇష్యూలో కేటీఆర్ పేరు తీశారు, ఎఫ్ఐఆర్లో ఆ కేటీఆర్ ప్రస్తావన తీసుకొచ్చారు. తర్వాత వాళ్ళ ఫామ్ హౌస్ రైట్స్ విషయంలో కేటీఆర్ పేరు తీసుకొచ్చారు. ఇది మాత్రమే కాదు, గతంలో ఫోన్ ట్యాపింగ్ కేటీఆరే సూత్రధారి అన్నారు. కానీ వాటన్నిటి అవన్నీ పక్క పోయినాయి. ఇప్పుడు కేసీఆర్ మీద కూడా గతంలో అనేక కేసులు పెట్టారు, కాళేశ్వరానికి సంబంధించి, విద్యుత్ స్కామ్కి సంబంధించి అనేకం పెట్టారు. అవన్నీ ఇప్పుడు పక్కకు పోయినాయి. కేవలం యాభై ఐదు కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ సంబంధించిన కేసు మాత్రమే ముందుకొచ్చింది. ఈ కేసులోనైనా ప్రాపర్ ఎంక్వైరీ తోటి ప్రాపర్గా ముందుకెళ్ళి కేటీఆర్ని అరెస్ట్ చేసి చూపించగలిగే ఆధారాన్ని ACB పట్టించుకో పట్టుకోగలిగితే, చూపించగలిగితే, దాన్ని ప్రజల ముందు పెట్టగలిగితే, కోర్టు ముందు దాన్ని అగ్రి చేపించుకోగలిగితే దాని క్రెడిబిలిటీ ప్రభుత్వానికి మంచి జరిగే అవకాశం ఉంటుంది తప్ప, లేకుండా ఆదరాబాదరాగా కేటీఆర్ని అరెస్ట్ చేయటమే ఒక పొలిటికల్ జయంగా పెట్టుకుని అరెస్ట్ చేస్తే మాత్రం వచ్చే ప్రయోజనాలు తక్కువ.